Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మనం ఏంటంటే రోజు ఇవి అవి ఏమిటి వృద్ధులకి ఇవి ఇవి ఆరోగ్యాలు, నడకలు, వాకింగ్లు ఇవన్నీ చెప్పుకున్నాం కదా. ఇవన్నీ నన్ను ఇదివరకు కూడా ఇద్దరు ముగ్గురు కామెంట్స్లో అడిగారండి, హెయిర్ కేర్ ఎలా తీసుకోవాలి అని, జుట్టు గురించి జాగ్రత్తలు చెప్పమని అడిగారు. చెప్తారైతే మీరు అనుకోవచ్చు మీకేం పెద్ద భారీ జుట్టు ఉందా అని. ఒకప్పుడు భారీగా ఉండేది, కానీ ఇప్పుడు కూడా అంటే సిక్స్టీ ప్లస్లోకి వచ్చిన తర్వాత కూడాను ఇంత జడ ఉంది, ఇగో ఇంత జుట్టు ఉంది అంటే not bad అని నేను అనుకుంటున్నాను. అంటే అక్కడ లాంగ్ కాదు, ముందు ఇక్కడ చూడండి, not bad నేను అనుకుంటున్నాను. అంటే మేము ఈ మాత్రం ఇంకా ఇంకా కేర్ తీసుకుంటే ఇంకా బాగుండేదేమో. సరే, అయితే ఏంటంటేనండి జుట్టు గురించి కేర్ చెప్పారు కదా, దాని ముందు ముందు కొన్ని మంచి మాటలు మాట్లాడుకున్న తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం. జుట్టు గురించి మాట్లాడుకునే ముందండి, ముందు అసలు ఏంటంటేనండి జుట్టు హెరిడిటీ అంటారు. జుట్టు కూడాను వంశం పారంపర్యంగా వచ్చే జుట్టు బాగా ఎక్కువగా ఉండ అంటే మన తాతలు, అమ్మ అమ్మలు, తాతలు, నాయనమ్మలు, అమ్మమ్మలు వీళ్ళందరికీ జుట్టు బాగా ఉందనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళ హెరిడిటీ వస్తుంది. అయితే అది మీరు నమ్ముతారా నమ్మరా నాకు తెలియదు, కానీ నేను నమ్ముతాను. ఎందుకు అంటే ఇటు మా అత్తవారింట్లో జుట్టు చాలా ఒత్తు అందరికీను, ఎంత అంటే విపరీతమైన. మా పిల్లలకి కూడా ఇప్పటికి కూడా మంచి బాగానే ఉంది. ఇంకా వాళ్ళ టెన్షన్స్ వల్ల వాళ్ళు సరిగ్గా కేర్ తీసుకోక ఇప్పుడు ఇప్పుడు కేర్ తీసుకుంటున్నారు కాబట్టి బాగానే ఉంది. ఎందుకంటేనండి ఇవాళ రేపు చిన్న చిన్న పిల్లలకే బట్టతలలు వచ్చేస్తున్నాయి, మగపిల్లలకైతే మరీ తొందరగాను. ఈ టెన్షన్స్, ఉద్యోగరీత్యా టెన్షన్స్, అన్ని టెన్షన్స్ తోటిను. కానీ కేర్ తీసుకుంటే ఎవరికైనా బాగుంటుంది. అయితే ఇదేంటి హెరిడిటీ కూడా ఉంది. పెరగడానికి మీరంటే చాలా జాగ్రత్తలు తీసుకున్నా మా జుట్టు పెరగట్లేదు, మా జుట్టు రాలిపోతుంది ఇలా అంటారు. కొంచెం సగం హెరిడిటీ ఉండాలండి, మిగిలిన సగం ఏంటంటే మనం చేసుకున్నవి ఎలా చేసుకోవాలి ఏంటి అవన్నీ ఏ కేర్ తీసుకోవాలి అవన్నీ కూడా తెలుసుకుందాం. అసలు ఎందుకు ఊడిపోతుందో కూడా చెప్తాను. Welcome అండి. ఎవరికి జుట్టు వద్దండి? ఎవరు వద్దనుకుంటారు? ఎవరు అనుకోరు కదా. నాకు బట్టతలు కావాలా, నా జుట్టు పలచగా ఉండాలా, నేను ఇలా ఉండాలి, ఎవ్వరు అనుకోరు. కాబట్టి ఎవరికైనా జుట్టు కావాలి. కానీ అది కొంతమందికే అది ఏదైనానండి, జుట్టు అయ్యేది, అందమయ్యేది, రంగు అయ్యేది, పొట్టు అయ్యేది, పొడుగు అయ్యేది, ఇవన్నీ కూడా దేవుడిచ్చిన గిఫ్ట్లు అయితే మనకి. దేవుడు మన ఎలా పుట్టిస్తారో అలా పుట్టిస్తారో అలాగే ఉండాలి, తప్పదు. కొన్ని కొన్ని ఏంటంటే కొన్ని మనం చేసుకోవచ్చు ఏవైనాను. ఇది ఇప్పుడు జుట్టు గురించే మనం మాట్లాడుకుందాం, మిగిలిన తర్వాత మాట్లాడుకుందాం. ఆ జుట్టు ఏంటంటే ఫస్ట్ ఈ రోజుల్లో వాళ్ళందరికీ జుట్లు ఊడిపోవడం కారణం నూనె పెట్టుకోకపోవడం. అస్సలు నూనె పెట్టుకోరండి. ఏదో చీకీ సినిమా టెంక్ అనేవారు పూర్వం, అలాగే లేదంటే పీచు కొబ్బరి పీచులాగా ఉంది నీ జుట్టు అని రోజు దిక్కుమాల తలంట్లు పోసేసుకుంటారు, ఆ షాంపూలు రుద్దేసుకుంటారు, వెళ్ళిపోతారు. దానివల్ల జుట్టు ఊడిపోతుంది. ఆఫీసుల్లో కంపంటారు, పక్క వాళ్ళు బాగుండదు, పక్క వాళ్ళు చూస్తూ పక్క వాళ్ళ పక్క చూస్తుంటే అసహ్యంగా ఉంటుందంటారు. ఈ అమెరికాలో కూడా అంతేనండి. అమెరికాలో ఏంటి తెలిసిన జుట్టు తెల్ల కనిపిస్తే వాళ్ళు వెక్కిరిస్తారట. అందుకని రోజు మా పిల్లలు స్కూల్ ఆఫీసులకి వెళ్తే శుభ్రంగా తలంట్లు పోసుకొని వెళ్తారు. ఆ పిల్లలకే నూనెలు సరిగ్గా పెట్టరు, నూనెలు పెట్టరు. చిన్న చిన్న పిల్లలు పెద్ద పెద్ద జుట్లు మా మనవరాళ్ళవి, ఆయన కూడా వాళ్ళు పెట్టరు. మా పెద్ద మనవరాలు దాని సరే సరే ఒత్తు ఇంతలా ఉంటుంది జడేకంగా, అయినా కూడా అది కూడా ఇప్పుడు పెట్టుకుంటుంది, తలంటి పోసుకునే ముందు పెట్టుకుంటుందట, తర్వాత స్నానం చేస్తుంది. నూనెలు మా పెట్టుకోరండి. ఫస్ట్ పాయింట్ ఏంటి, నూనె పెట్టుకోవాలి. అయితే అది నేను దీంట్లోనే చిట్కాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతాను ఈ మాటల్లోనే, మళ్ళీ వేరే చిట్కాలు చెప్పను. నూనె పెట్టుకునేటప్పుడు ఏంటంటేనండి, కొబ్బరి నూనె పెట్టుకోవాలి ఫస్ట్ పాయింట్. కొబ్బరి నూనె చాలా పోషక విలువలు ఉంటాయండి. ఇప్పుడు ఇవాళ రేపు అన్ని చోట్ల గానుగలు వచ్చాయి, లేదంటే పారాచూట్ అయినా పెట్టుకోండి. కొబ్బరి నూనె కంపల్సరీగా పెట్టుకోవాలి. అయితే కొబ్బరి నూనె పెట్టినప్పుడు ఇలా చేతిలో వేసి ఇలా రాసింది అవి ఇలా ఇలా రాయకూడదు, ఇలా వేళ్ళతోటి ఇలా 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 వేళ్ళతోటే మసాజ్ చేయాలి. అంటే మన స్కాల్ప్లోకి ఏమని మన మొత్తం ఇదంతా కూడాను కొబ్బరి నూనె లోపలికి వెళ్ళేస్తుంది, చక్కగా పీల్చుకొని జుట్టు నిగనిగనిగలాడుతూ చక్కగా పెరుగుతుందండి. తొందరగా తెల్లపడదు కూడాను, నలుపు ఉంటుంది. అంటే ఇవాళ రేపు ముప్పై ఏళ్ళ వాళ్ళ నుంచి పండు జుట్లు వచ్చేస్తున్నాయి. అది కూడా చాలా దురదృష్టమేనండి. ముప్పై ఏడు నలభై ఏళ్ళ వాళ్ళకి పండు జుట్లు వచ్చాయంటే అది చాలా దురదృష్టమే అనమాట. దానికి కారణం సరి అయిన పోషకంగా పోషక మన కడుపుకి ఒంటికి ఎంత కేర్ తీసుకుంటాము, ఒళ్ళు పెరిగిపోకూడదు, దాని గురించి ఏవో జాగ్రత్తలు తీసుకుంటాము. తర్వాత ఏమో పొట్టకి ఏమైనా తినాలంటే అమ్మో డైటింగు, ఇలాగ డైట్ చేయాలి, అలాగే అలాగే జుట్టుకు కూడా ఎన్నో ఉన్నాయండి చెయ్యాలంటేను. అయితే మీరు చేస్తున్నారంటే మేము చెయ్యబట్టి ఈరోజు దాకా ఇలాగ ఉండగలిగామండి. చాలామంది మా ఏజ్ వాళ్ళు కూడా జుట్టుకి నిర్లక్ష్యం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, జుట్టు పలచబడిపోయిన వాళ్ళు. అయితే కేర్ తీసుకున్నా జుట్టు పలచబడిపోయి పొట్టు అయిపోయిన వాళ్ళు, పెద్ద పెద్ద జడల వాళ్ళేనండి. చూస్తే ఇప్పుడు ఇంత పిలకలే అయిపోయారు. నా కళ్ళు ఎదురుగుండానే నా మా వాళ్ళేనండి పెద్ద పెద్ద జుట్టు వాళ్ళు ఇప్పుడు చూస్తే ఇంత కొత్తిమీర కట్టల్లో ఇంత పిలకలు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అది కేర్ తీసుకోక ఫస్ట్ పాయింట్. రెండోది సహజంగా హెరిడిటీ కూడాను. తర్వాత వాళ్ళకున్న సమస్యలు, ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, మెంటల్ టెన్షన్స్ అవ్వచ్చు. ఈ ఉద్యోగాలు చేసిన వాళ్ళకి ఏముందండి విపరీతమైన మెంటల్ టెన్షను. అందులో ఈ జనరేషన్, మా పిల్లల జనరేషన్ అయితే ఎంతసేపు వాళ్ళకి office calls, hello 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 ఫోన్లోనే ఉంటారు. బుర్ర వేడెక్కిపోతే జుట్టు ఎక్కడి నుంచి వస్తుందండి, రాదు. అయితే దానికి తగ్గిన సంరక్షణ నేను చెప్పాను కదా, నూనె రాసుకోవాలి. అయితే మీరు రోజు నూనె రాసుకుందుకు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి అవ్వదు, సరే ఓకే దానికి ఏముంది, రోజు రాసుకోకండి. కానీ వారానికి ఒకసారైనా తలంటి పోసుకుంటారు కదా, తలంటి పోసుకున్నప్పుడు చక్కగా మూడు రకాలు చెప్తాను, ఇందులో ఏది పాటిస్తారో మీ ఇష్టం, ఏదో ఒకటి పాటించుకోండి, అన్నీ ఇంచుమించు ఒకటే. ఇంత మెంతులు వెల్లుల్లిపాయలు చితగొట్టి నూనెలో వేడి చేసి ఆ నూనెని బాగా మసాజ్ చేసి రాత్రి పడుకునే ముందు పెట్టుకోండి, పర్వాలేదు తలగడా మీద పాత పట్టేసి. ఇన్ కేస్ మీకు రాత్రి వాసన అది ఇంట్లోని బెడ్రూమ్లో వాసన వస్తుంది, వెల్లుల్లి వాసన వస్తుంది కాబట్టి పొద్దున్న లేవగానే పెట్టుకోండి. గంట పైన అది నానాలి తల అలాగా నూనెతోటి నానిస్తే అప్పుడు షాంపూ పోసుకోండి. మీకు తేడా ఎంత, నూనె కూడా బాగా ఎలాగంటే మొహం మీద కారేటట్టు అనమాట. వెల్లుల్లిపాయలు మెంతులు వేసి అది మొహం మీద కారేటంత నూనె పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత షాంపూ పోసుకోండి, మీ మొహం మీరే పోల్చుకోలేరు, అంత గ్లో ఉంటుంది. ఎందుకంటే హెయిర్ అంత సిల్కీగా అయ్యి ఎంతో చక్కగా నిగ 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 మెరుస్తూ ఉంటుందండి. అందుకని అలా పెట్టుకోండి. రెండో టిప్ ఏంటి తెలిసిన, పచ్చి ఉల్లిపాయలు ఉంటాయి చూసారా, ఉల్లిపాయ ఉల్లిపాయ ఏం చేస్తారంటే మిక్సీలో తిప్పేయండి. లేదు మీకు మిక్సీలోనే ఎక్కువ అయిపోతుంది ఇది అది అనుకుంటేనేమో చిన్న దీంతో తురిమేయండి ఉల్లిపాయని. అదే మన కొబ్బరి ఏవి తురుముతాం చూసారా మామిడికాయలు, దాంతో తురిమేయండి. తురిమేసి ఉల్లిపాయ రసం అంతా చాయ్ చిన్ని ఉంటుంది, ఆ టీ ఫిల్టర్లో వేసి గట్టిగా పిండండి. ఎక్కువ దాని జుట్టు సైజుని బట్టి చూసుకోండి. ఓ మూడు స్పూన్లు ఉల్లిపాయ రసం వచ్చిందనుకోండి, మూడు స్పూన్లు కొబ్బరి నూనె వేయండి. వేసి దాన్ని బాగా ఇలా కలపండి, రంగరిస్తూ ఉంటారు చూసారా, కలపండి. కలిపేసి నూనె మొత్తం తలకి పెట్టండి. తలకి పెట్టారంటే అసలు జుట్టు ఊడడం ఒక వెంట్రుక కూడా ఇంట్లో ఉండదు మీకు. సరికదా మీకు ఇలాగ ఒక నెల అంటే వారానికి ఒకసారి రెండుసార్లు చేసుకోండి. ఇలా ఒక ఐదు ఆరు సార్లు ఆరు సార్లు ఎనిమిది సార్లు చేసిన తర్వాత మీకు కొత్త జుట్టు ఇక్కడి నుంచి ఇలా ఇలా పెరుగుతూ వస్తుంది. చాలా తేడా ఉంది. అది కూడా అంతేనండి, ఎంత బాగా షైన్ వస్తుందంటే సిల్కీగా షై. ముందు జుట్టు ఉండడం వేరండి, పెద్ద జుట్టున్నా చిన్న జుట్టున్నా ఒత్తుగా ఉన్నా పలచన హెల్దీ హెయిర్ కావాలి కదా. హెల్దీ హెయిర్ కావాలంటే ఏంటి, చూడగానే అవతల వాళ్ళ జుట్టు చూడగానే కొంతమంది డల్గా ఉంటుంది, మెరుపు ఉండదు, అలా ఉంటుంది. అలాంటిది కాకుండా హెల్దీగా కావాలంటే అవతల వాళ్ళ జుట్టు చూడగానే మెరుస్తుంది, చిన్న జుట్టు అయినా మెల్లమెల్ల మెల్ల మెరిసిపోతూ ఎంతో అందంగా, పొట్టిగా లావుగా ఉన్నా అందంగానే ఉంటుంది కదా, అలా ఉంటుంది చూసారా, అది హెల్దీ హెయిర్. అయితే మీరేం పాటిస్తున్నారంటే నేను ఇదే పాటిస్తాను. నేను వారానికి ఒకసారి ఉల్లిపాయ రసం తీసి చక్కగా పిండి బాగా కొబ్బరి నూనెలో పెట్టి, రా నేనైతే పొద్దునే పెట్టుకుంటానండి. రాత్రి బెడ్రూమ్ వాసన వస్తుందని నేను పెట్టుకోను, మా వారు ఒప్పుకోరు వాసన వాసన అంటారని. పొద్దునే ఐదు ఆరు నూనె పెట్టుకోవాలనుకున్న రోజుని ఐదున్నర ఆరు కాకుండా లేచిపోతాను. లేచి బాగా తలకి నూనె మసాజ్ చేసేసుకొని పని అంతా అన్ని పని అమ్మాయి వచ్చి వెళ్ళి అన్నీ ఎనిమిది ఎనిమిదిన్నర అవుతుంది కదా, మూడు గంటల పైన పెట్టుకుంటానా. తలంటి పోసుకున్న రోజండి అసలు తల కూడా స్కిన్ మన హెయిర్ కూడా ఎంత మెరిసిపోతూ వస్తుందో మన ఫేస్లో కూడా అంత గ్లో వస్తుంది, గ్యారంటీగా గ్లో వస్తుంది. మీరు పెట్టుకొని చూడండి, మీకు తెలుస్తుంది. దాంతోపాటు మీకు ఇంకా చిన్న చిట్కా కూడా ఫేస్ గ్లో కూడా ఇంకో కూడా చెప్తాను నేను. మొన్న పెట్టే నా వీడియో ఎందుకు అప్లోడ్ అవ్వలేదు. ఫేస్ గ్లోకి ఏం చేశానండి, కొబ్బరి నూనె రాసుకోండి రాత్రి పడుకునే ముందు.
ఈ కళ్ళ కింద నుదురుకి ప్యాచెస్ బ్లాక్ బ్లాక్, ఇప్పుడు సమ్మర్లో మరీ ట్యాన్ వస్తుంది కదా, కొబ్బరి నూనె రాసుకొని పడుకోండి పొద్దున్న, రాత్రి పడుకునే ముందు. పొద్దున్న లేచి మీ ఫేస్ వాష్ తోటి కడుక్కోండి, ఎంత బాగుంటుందో స్కిన్, భలే బాగుంటుంది, చాలా బాగుంటుంది, మెరుస్తుంది. అంటే ఇక్కడ హైదరాబాద్లో ముఖ్యంగా ఏంటంటే చెమట చాలా ఇప్పుడిప్పుడు పడుతున్నాయి అనుకోండి, అయినా కూడా మన ఆంధ్రాతోటి మిగిలిన మా మహారాష్ట్ర లేదంటే యూపీ అవన్నీ చూస్తే చెమటలు ఎక్కువ ఉంటాయి. మనకి హైదరాబాద్లో చెమటలు చాలా అంటే చాలా తక్కువ, ఇప్పుడిప్పుడు చెమటలు వస్తున్నాయి. దానివల్ల ఏంటంటే స్కిన్ డ్రై అయిపోతుంది, అందుకు మొహానికి అది రాసుకుంటున్నాం. ఈ స్కిన్తో పాటు డ్రై హెయిర్ కూడా డ్రై అయిపోతుంది. అందుకు కొబ్బరి నూనె మీరు వారానికి రోజు స్నానం చేస్తారనుకోండి, వారానికి రెండు రోజులు మూడు రోజులు ఓపిక చేసుకోండి. మేము ఇప్పుడు ఆఫీస్ పని ఎంత ముఖ్యమో మీ ఒంటి మీ ఒళ్ళు అంతే ముఖ్యమో, మీ ఒళ్ళు ఎంత ముఖ్యమో మీ జుట్టు కూడా అంతే ముఖ్యం. అసలు కళంతా మొహంలో ఎక్కడ ఉంటుందండి, జుట్టు లేకపోతే ఉన్న అసలు కళగా అనిపించదు. అదే జుట్టు కొంచెమన్నా ఒత్తుగా ఉంది, కొంచెమన్నా జుట్టు ఉందంటే ఎంత అందంగా చక్కగా అవతల వాళ్ళకి కనిపిస్తుంది అన్నమాట. అది రెండో టిప్, ఉల్లిపాయ రసం తీసి కొబ్బరి నూనెలో కలిపి రాసుకోవడం. మూడోది ఉందండి, అలోవెరా జెల్ ప్లస్ ఉల్లిపాయ రసం కలిపి రాసుకోవచ్చు. ఇది సేమ్ ఇలాగే అలోవెరా జెల్ అంటే ఇవాళ రేపు కలబందం అందరూ పెట్టుకుంటున్నారు, మొక్కలు పెంచుకుంటున్నారు. ఇన్ కేసు పెంచుకోకపోతే ఈ మన పతంజలి షాపు, ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతుంది అలోవెరా జెల్, తెచ్చి కలిపి రాయండి. ఇలా మీరు ఇలా చేయండి, గ్యారంటీగా వస్తుంది. ఇంకా ఓపిక ఉన్న వాళ్ళు కుంకుడికాయలతో పోసుకున్నాం, మేము మొన్న మొన్నటి దాకా కుంకుడికాయలతో పోసుకున్నామండి. ఆ కుంకుడికాయలు ఏం తెలిసినా శుభ్రంగా చితగొట్టి ఇన్ని నీళ్ళు పోసి ఉడికించేసి దాంట్లో ఉడికించేటప్పుడు మందారాకులు వేస్తాను నేను కంపల్సరీగాను. ఇవాళ రేపు మందార చెట్లు అందరి ఇళ్లలో ఉంటున్నాయి. మందారాకులు ఒక ఐదో ఆరో తుంచేసి వేసి ఉడికించేసి ఆ జూ ఆ పిండి అది తీసి తల రుద్దుకుంటే ఆ మందారాకు జిగురంతా తలకి అంటుకోనండి, అది కూడా గొప్ప షైనీ వస్తుంది, జుట్టు ఒడ్డం తగ్గుతుంది. ఇది ఇవి జుట్టు ఒడ్డం తగ్గుతుంది, జుట్టు పెరుగుతుంది. ఇవి టిప్స్. అయితే నూనె తయారు చేసుకోవచ్చండి. నేను నూనె తయారు చేస్తాను ఇంట్లో. ఏంటి ఏంటి వేస్తానంటే కొబ్బరి నూనె తీసుకుంటాను అనుకోండి ఒక అర లీటరు, అందులో ఇన్ని మెంతులు, రెండు స్పూన్లు మెంతులు వేస్తాను. తర్వాత కలంజా అనే వస్తాయి కదా నల్లగా చిన్న చిన్న గింజలు, అది ఎందుకంటే హెయిర్ బ్లాక్ చేస్తుంది అనమాట. ఆ కలంజా గింజలు వేస్తాను. తర్వాత కరివేపాకు వేస్తాను, గోరింటాకు వేస్తాను, మందారాకులు మందార పూలు ఏమిటంటే రెండు అన్నీ అంటే కొంచెం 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 మనం కిలో నూనె తీసుకుంటే కొంచెం ఇంత పడతాయి, లేదంటే ఇంత ఇంత ఇంతే వేస్తాయి, ఎక్కువ ఎక్కువ వేయం. ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి లేకపోతే గ్రైండ్ చేసన్నా వేసేస్తాం. ఎక్కువగా కట్ చేసి వేస్తాం, గ్రైండ్ చేసి కూడా వేస్తాను అనుకోండి. వేసి నూనె కొబ్బరి నూనె శుభ్రంగా ఒక గిన్నెలో వేసి మరిగించామనుకోండి, మనకి వాసన తెలిసిపోతుంది, గమ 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 వాసన వస్తుంది. ఆ వా దొరికితే గుంటగరగాకు కూడా వేస వేళ్ళు కానీ ఆకు కానీ దొరుకుతాయి, ఆ నూనెలో వేసేసుకోండి. ఇవన్నీ వేసి మరిగించేసుకోండి శుభ్రంగాను. మరిగించేసి చల్లగా అయిపోయాక వడగట్టేసి ఒక సీసాలో పోసి పెట్టండి. ఈ నూనె మీరు కాచుకున్న ఆరు నెలలు కాదు సంవత్సరమైనా నూనె పాడవదు.
అస్తమానం కాచుకోం కదా, ఇన్ని వేసి ఇంత కష్టపడి ఆ నూనె పిండి ఇవన్నీ చేసి ఇంత చేయాలంటే అస్తమానం చేసుకునే శుభ్రం ఒక కిలో నూనె ఒక అర కిలో నూనె చేసుకున్నామంటే దగ్గర దగ్గర ఒక్కళ్ళకైతే ఆరు నెలలు ఈజీగా వస్తుంది. మనం వాడిన వాడికి బట్టి పిల్లల ఫ్యామిలీ అంటే కిలో చేసుకోండి. అందరికీ పిల్లలకు కూడా ఇప్పటి నుంచే మీరు ఇవన్నీ చేస్తే హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది, ఊడదు. అయితే మీకు ఏంటంటే నేను ఇంకోటి చెప్తా చెప్తున్నాను, ఈ మధ్య నేను కూడా చాలా హెయిర్కి నెగ్లెక్ట్ చేశాను. అబ్బా ఏదో ఒకట్లే పోసేసుకుందామా వచ్చిద్దామా షాంపూ పోసేసుకుందాం వచ్చాను. అది మా పనమ్మాయి వెంట పడుతుందండి రోజును. అమ్మాయి ఒక్క వెంట్రుక దొరికేది కాదు ఇంట్లోని, ఏంటమ్మా ఇంత జుట్టు ఊడిపోతుంది, నీ జుట్టు ఊడిపోతుందమ్మా, పలచబడిపోతే బాగుండదు కదమ్మా, నీకు బాగుంటుంది కదమ్మా, ఇలా షంటిస్తుంది. రోజు తినేస్తుంది. ఏంటి అని అంటే అమ్మాయి పేరు ఏంటి అంటే ఇలా అవుతుందమ్మా జుట్టు, ఇంత ఎప్పుడు జుట్టు ఊడలేదు మీ ఇంట్లో, ఒక్క వెంట్రుక వచ్చేది కదా ఇప్పుడు ఎక్కువ వస్తుంది. అప్పుడు నాకు భయం పట్టుకుందండి, నిజమే కదా జుట్టు పలచబడిపోతుంది అని. మళ్ళీ నేను కేర్ తీసుకోవడం మొదలెట్టాను వన్ వీక్ నుంచిను. నమ్మరు మీరు చెప్తే, ఒక్క వెంట్రుక కూడా ఊడదు. నా తల జుట్టు ఇలా దువ్వుకుంటే చిక్కు కూడా ఉండదు, ఒక వెంట్రుక కూడా రాదు. దువ్వెనలో ఒక వెంట్రుక రెండు వెంట్రుకలు వస్తే గొప్ప, రావు. ఎందుకంటే ఈ హెల్త్ ఈ హెయిర్ కేర్ అంతా తీసుకున్నాను కాబట్టి. ఇలా చేసుకోండి, ఇంకా హెల్తీగా ఉంటుంది మీ హెయిర్. అయితే ఇంకా చాలా ఉన్నాయి, మరోసారి మళ్ళీ కొన్ని హెయిర్ కేర్ టిప్స్ చెప్తాను. ఇక్కడితో ఇవి ఆపుతున్నాను. ఇవి నేను చేసేవి మాత్రమే మీకు చెప్పాను. ఇంకా ఇవాళ రేపు చాలా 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 ఈ మనకి యూట్యూబుల్లో వస్తున్నాయి, లేదంటే పుస్తకాలు చదివితే కూడా నేను ఒక పుస్తకం ఉంది అంటే గృహిణులకి చిట్కా అని ఆ పుస్తకం చదువుతూ ఉంటాను అనమాట. దాంట్లో కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ మళ్ళీ చెప్తాను. ఇవన్నీ మీరు కొంచెం పాటించండి ప్లీజ్. అడిగిన వాడు పాటించి ఎలా ఉందో కూడా కామెంట్లో పెట్టండి, అడగని వాడు కూడా పాటించండి. ఏమంటే మాకు మాకు అరవైలు వచ్చాయి, నలభైలు వచ్చాయి, డెబ్బై వచ్చాయి, ఇప్పుడు నా మాకేం పెరుగుతుంది అనుకోకండి, పెరుగుతుంది. నేనే మీకు ఎగ్జాంపుల్, నేను చెప్పాను కదా, నేను ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు జుట్టు మీద నెగ్లెక్ట్ చేశానంటే జుట్టు ఊడడం మొదలెడుతుంది. వెంటనే నేను రాసుకుంటాను, వెంటనే తీసుకుంటే రెండు మూడు సార్లు నేను ఈ ఉల్లిపాయ నూనె అది పెట్టుకున్నాను అనుకోండి, మరి జుట్టు ఒక్క వెంట్రుక రాదండి. దువ్వెనలో కూడా ఒక్క తల వెంట్రుక రాదు, ఒక్క ఇది రాదు. కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేసి, ఇవి నేను చేసినవి మాత్రమే మీకు చెప్తున్నాను. మళ్ళీ ఇంకా కొన్ని ఇంకా కొన్ని కొన్ని కొంచెం కష్టమైనవి ఉన్నాయి, నెక్స్ట్ టైం చెప్తాను. ఓకేనా? Thank you. Video అంతా స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చిందో లేదో కామెంట్లో పెట్టండి. మళ్ళీ మళ్ళీ ఇంకా టిప్స్ కావాలా వద్దా కూడా కామెంట్లో పెడితే నేను చెప్తాను. నేను చిలి ప్రశ్న ఏంటి అడిగాను, అరిచేతిలో లెక్కలేని నీళ్ళున్నాయి, బయటికి పోయావు కానీ లోపలికి వచ్చేవి కాదని. ఏంటి వస్తువు అని చెప్పాను నేను. ఏంటంటే అది జల్లెడ. జల్లెడ అంటే అరిచేలాగా రౌండ్గా ఉంటుంది కదా, దాని నిండా కన్నాలు ఉంటాయి, వస్తే కిందకి వెళ్తాయి కానీ పైకి తీసుకోలేదు కదా, అందుకే జల్లెడ. ఇవాళ చిలి ప్రశ్న ఏంటంటేను, చేసేది జపము, తినేది జలపుష్పము. ఏంటది? మళ్ళీ అడుగుతున్నాను, చేసేది జపము, తినేది జప జలపుష్పము, ఏంటది? కామెంట్లో పెట్టండి తప్పకుండా. చాలామంది చూస్తున్నారు కదా, కామెంట్లో జవాబులు ఎందుకు పెట్టట్లేదు? ప్లీజ్ పెట్టండి, ఆలోచించండి, మీకు తోచింది పెట్టండి. రైట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు. మాధవి గారు ఒక్కళ్ళు మటుకు సిన్సియర్గా నాకు అది ప్రశ్నలన్నింటికి జవాబులు చెప్తున్నారు, చాలా మటుకు ఆవిడ రైట్ చెప్తున్నారు అనుకోండి. ఇవాళ తప్పు చెప్పారు, అది చెయ్యి అని చెప్పారు, అదితేనా ఏంటో ఏంటో చెప్పారు, నేను సరిగ్గా చూడలేదు. మొత్తానికైతే తప్పు. జల్లెడ ఇవాళది. రేపటిది ఏమిటో కామెంట్లో పెట్టి, మొత్తం వీడియో అంతా హెయిర్ గురించి చెప్పాను కదా, ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.